మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శ్రీ ప్రతిభ హై స్కూల్ యాజమాన్యం జేఈఈ, ఐఐటి అండ్ నీట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ మాట్లాడుతూ, జేఈఈ, ఐఐటి అండ్ నీట్పై విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎలాంటి అవగాహన లేకపోవడం వలన వారు ముందుకు రాలేకపోతున్నారు. కనుక ఈ జేఈఈ, ఐఐటి, నీట్ చదువుకుంటే భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందని, విద్యార్థులు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు అనే దానిపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు ఆరవ తరగతి నుంచి ఐఐటి, నీట్పై శిక్షణ ఇస్తున్నామని, విద్యార్థుల భవిష్యత్తే మాకు ముఖ్యమని స్కూల్ యాజమాన్యం కరస్పాండెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ ప్రతిభ హై స్కూల్ మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు చిన్నగా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు విధంగా ఉండాలి అని అంటే కార్పొరేట్ స్కూల్ అనేటువంటిది, కానీ మనలాంటి వాళ్ళు ఇంక్లూడింగ్ మీ, కానీ దాన్ని రీచ్ కావాలి అని బుక్స్ ఓన్లీ, బుక్స్ ఫ్రీగా రావు మాకు కూడా. కాబట్టి ఐఐటియన్స్ గా ఐఐటియన్స్ వాళ్ళని అటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటి ఉండాలా. అమ్మ పొద్దున్న లేస్తే ఏమై మధ్యాహ్న వాళ్ళు కూడా నాలుగు బిల్డింగ్లు కట్టుకున్నారు, అయిపోయింది. ఇంకా స్ట్రెంత్ చెప్పిండు కదా సార్, పన్నెండు వందలు వచ్చింది.
అందరికీ నమస్కారము. నేను శ్రీ ప్రతిభ స్కూల్ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. నా పేరు హారిక. ఈరోజు మహబూబ్ నగర్ టౌన్లో శ్రీ ప్రతిభ స్కూల్ యాజమాన్యము స్పెక్ట్రోఫీ గెస్ట్ లెక్చరర్ మిస్టర్ కృష్ణ గారి చేత ఐఐటి నీట్ యొక్క ఫౌండేషన్ ఎలా ఉండాలి, అవేర్నెస్ ప్రోగ్రామ్ పేరెంట్స్ ప్లస్ స్టూడెంట్స్తో కల్పించి ఆ, వాళ్ళనందరినీ ఇక్కడ మేము ఆహ్వానించి ఇక్కడ మేము ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఐఐటి అండ్ నీట్ బూమింగ్లో ఉంది. సో ప్రతి ఒక్క స్టూడెంట్కి ఐఐటి ఫౌండేషన్ ఉండాలని ఉద్దేశించి, సో కొంతమంది పేరెంట్స్ ముందుకు రావట్లేదు ఐఐటి అంటే, సో వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి చెప్పడానికి మేము స్పెక్ట్రోఫీతో కొలాబరేట్ అయ్యి ఈరోజు మిస్టర్ కృష్ణ సారి చేత మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇప్పిస్తున్నాము.
నా పేరు ఆనంద్ రెడ్డి, శ్రీపతి హై స్కూల్ కరస్పాండెంట్. ఈరోజు సిక్స్త్ టు నైన్త్ క్లాస్ వరకు ఐఐటి ప్రోగ్రామ్ కొరకు మన స్కూల్లో మన స్కూల్ మేనేజ్మెంట్ మొత్తం కలిసి ఏం చేసింటే పేరెంట్స్కు మీటింగ్ పెట్టినాము. విత్ పిల్లలు, పేరెంట్స్ కలిసి ఐఐటి అసలు ఐఐటి అంటే ఏంటి, అసలు వాళ్ళ గురించి ఫ్యూచర్ ఏంది, నెక్స్ట్ ఏ స్టెప్లో ఉండాలి, ఎట్లా చదువుకోవాలి, దాని గురించి వాళ్ళకున్న క్లారిటీ కొరకు ఈరోజు కృష్ణ సార్ దగ్గర మనము ఐఐటి కొరకు మొత్తం టోటల్గా ఇన్ఫర్మేషన్ కొరకు మీటింగ్ పెట్టినాము.
Krishna from Spectropy, Chief Academic Officer.
The intention of this session, objective of the session is to get the awareness of the parents about why foundation is required. Recently, within last week, we observed that T V, this Tata Consultancy Services company and even Elon Musk based company, many companies, they are laying off the jobs. మనకి లాస్ట్ వన్ ఇయర్లోనే fifty to sixty thousand of jobs lay off అయినాయి. ట్వంటీ థర్టీ వరకు ఇంకొక నైన్ క్రోర్స్ జాబ్స్ వరకు లే ఆఫ్ అవుతున్నాయి. ఇలాంటి సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పిల్లల భవిష్యత్ ఏంటి? రేపు రెండు వేల ముప్పై తర్వాత ఎలాంటి జాబ్స్కి డిమాండ్ రాబోతుంది? ఆ జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ ఏం అవసరం? హై స్కూల్లో ట్రాన్స్ఫర్మేషన్ ఏం తీసుకురావాలా? ఐఐటి ఫౌండేషన్ అంటే డైరెక్ట్ ఇంటర్మీడియట్ సిలబస్ తీసుకొచ్చి ఒక కార్పొరేట్ స్టైల్లో ముందు చదివించేది కాదు. Original dimension of the I I T foundation ఏంటి అనేది ఇవాళ మన శ్రీ ప్రతిభ హై స్కూల్లో పేరెంట్స్కి అవేర్నెస్ సెషన్ అరేంజ్ చేస్తున్నాం. ఇది ఈ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.